బీహార్ ఎన్నికలు ఎన్నెన్నో ప్రశ్నలు. ఎందుకంటే బీహార్ గురించి మనం ఎందుకు తెలుసుకోవాలంటే బీహార్ అనేది ముఠా రాజకీయాలు, అక్కడ కుల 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 విచక్షణ ఇన్ని ఉంటాయి కాబట్టి మన తెలుగువారు ఒకసారి ఇది జ్ఞానం కోసం వీడియో. బీహార్ రాష్ట్రం పదమూడు కోట్ల జనాభాకు నెలవు. సుమారు ఎనిమిది కోట్ల మంది ఓటర్లు ఈ రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయి. బీహార్లో అభివృద్ధి, ఉపాధి కావాలని, వలసలు నియంత్రించాలని డిమాండ్స్ పెరగడం, కొత్త పార్టీలు పుట్టడుకు రావడం నేపథ్యంలో పీపుల్స్ పల్స్ రీసెర్చ్ సంస్థ అధ్యయనంలో పలు ఆసక్తికరమైన విషయాలు వెలుగులోకి వచ్చాయన్నమాట. కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్లో బీహార్ రాష్ట్రానికి పెద్దపీట వేసి అందరికంటే ముందుగానే బీజేపీ అక్కడ ప్రచారం మొదలుపెట్టేసింది. గత ఎన్నికల వరకు ఎన్డీఏ కూటమిలో సీఎం నితీష్ కుమార్ నేతృత్వంలోని జేడీయూదే పైచేయిగా ఉంది. కానీ ఐదేళ్ల రాజకీయ సమీకరణలు మారాయి. బీజేపీ అగ్రవర్ణాలపై తన పట్టును కాపాడుకుంటూనే వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుంది. రెండు దశాబ్దాలుగా జేడీయూ ఓటు బ్యాంకు ఉన్న ఓబీసీలు, దళితులు తమ వైపు తిప్పుకుంది. నితీష్ కుమార్ ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలతో, పరిపాలనా సంస్కరణలతో లబ్ధి పొందిన ఈ వర్గాలు ఆకర్షించడం ద్వారా బీజేపీ సామాజిక కూటమి బలోపేతం చేసుకుంది. సామాజిక న్యాయ పోరాటంలో కీలక పాత్ర పోషించిన లోక్ జనశక్తి పార్టీ ఎల్జేపీ వ్యవస్థాపకులు రామ్విలాస్ పాస్వాన్ మరణం తర్వాత ఆ పార్టీ తన బలాన్ని కోల్పోయింది. అంటే అతను కొడుకున్నాడు కానీ అతను అంత అంత రామ్విలాస్ పాస్వాన్ అంత గొప్ప వ్యక్తి కాదు. ఆ పార్టీ తమ గుర్తింపు కాపాడుకుని తీవ్రంగా పోరాడుతున్న క్రమంలో బీజేపీకి సానుకూలంగా మారింది. వివిధ కుల సమూహాలను తమ వైపు తిప్పుకోవడానికి బీజేపీ అంతర్గతంగా ప్రత్యేక వ్యూహాలను అనుసరిస్తుంది. పలు సందర్భాల్లో జేడీయూతో విభేదాలు వచ్చిన రాష్ట్రంలో దాదాపు రెండు దశాబ్దాలకు అధికారం ఉండడం వల్ల బీజేపీ తన హిందుత్వ భావజాలాన్ని బీహార్ మట్టిలో జాగ్రత్తగా నిక్షిప్తం చేయగలిగింది. హిందూ సంఘటిత చుట్టే రాజకీయాలు నడుస్తూ నడుపుతూ మొట్టమొదటిసారిగా ఏ జెండాలతోనే ఎన్నికల్లో నడిచే వ్యూహాలు రచిస్తుందన్నమాట. బడుగు బలహీన వర్గాల ఐక్యతను కాపాడు సిద్ధాంతంతో పనిచేసిన ఇండియా కూటమికి ఇది అతిపెద్ద సవాల్ అన్నమాట. రాష్ట్రంలో బీజేపీ సంస్థాగత బలంగా ఉంది. అలాగా పార్టీ వ్యూహాలు స్పష్టంగా సృష్టిస్తున్న హిందూ కులాల ఐక్యత ఈసారి బీహార్ ఎన్నికల రసవత్తరంగా మారొచ్చు. రెండు వేల ఇరవై బీహార్ ఎన్నికల్లో B J P, J D U, L J P, Hindustan Hindustan Awami Morcha పార్టీతో కూడిన ఎన్డీఏ కూటమికి నలభై మూడు శాతం ఓట్లు రాచాయన్నమాట. ఆర్జేడీ, కాంగ్రెస్, కమ్యూనిస్ట్ కూటమికి మహాగఠబంధనానికి ముప్పై ఎనిమిది పాయింట్ ఏడు శాతం ఓట్లు వచ్చాయి. ఈ ఓట్లు వచ్చాక ఇక ముందు కూడా కొనసాగితే రెండు వేల ఇరవై ఐదు సునాయాసంగా విజయం సాధించే అవకాశం ఉంటుంది ఎన్డీఏకి. కానీ రెండు వేల ఇరవై తర్వాత వికా వికాస్శీల్ ఇన్సాన్ పార్టీ మహాగఠబంధన్ చేరడం, జేడీయూ రాష్ట్ర లోక్సత్తా పార్టీ విలీనం కావడంతో ఈసారి లెక్కలు మారవచ్చు. బీహార్లో పద్దెనిమిది శాతం ఉన్న ముస్లింలు కీలక పాత్ర పోషిస్తారన్నమాట. రెండు వేల ఇరవైలో ఎంజీబీ ఇరవై డెబ్బై ఆరు శాతం ముస్లిం ఓట్లు రాగా ఎన్డీఏకి కేవలం ఐదు శాతమే వచ్చాయి. యాదవ్ ముస్లిం ఓటు బ్యాంకు కాపాడుకుని బీహార్ వైపు ఉన్న బీసీలను, దళితులు తన వైపు తిప్పుకోగలిగితే ఎంజీబీ గెలుపు అవకాశాలు పెరుగుతాయి. అయితే రాష్ట్రం పుట్టుకుని కొత్త పార్టీలు ఎన్డీఏ, ఎంజీపీ కూటమి గెలుపోవడంపై ప్రభావం చూపుతున్నాయి. ఎన్నికల వ్యూహక ప్రశాంత్ కిషోర్ పీకే జనస్వరాజ్ పార్టీ నుంచి ఎంజీబీ ముప్పు పొంచి ఉంది.
పీకే కూడా జన్ సూరజ్ పార్టీ అని పెట్టారనమాట. రెండు వేల ఇరవై ఉప ఎన్నికల ఫలితాలతో పాటు ప్రస్తుతం ఉన్న ట్రెండ్స్ ప్రకారం ఆయన ఇటు ఎంజీబీ అటు జేడీయూ ఓట్లను గణనీయంగా చేర్చవచ్చు. ఆయన ఆర్జేడీ, జేడీయూ పార్టీలపై విమర్శలతో విరుచుకుపడటంతో బీజేపీ పరోక్షంగా మేలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇలా కుల ఆధారిత రాజకీయాలు కాకుండా అభివృద్ధి తరహా రాజకీయాలు చేస్తామని పీకే చెప్తున్నారు. లాలు, నితీష్ వృద్ధాప్యము, పాస్వాన్ మరణంతో ఏర్పడిన ఖాళీని తాను భర్తీ చేయాలనుకుంటున్నారు పీకే. అయితే రెండు వందల నలభై మూడు నియోజకవర్గాల్లో నిలబడడానికి బలమైన నమ్మకమైన అభ్యర్థులు ఆయన పార్టీకి లేరు. పీకేకి, ప్రశాంత్ కిషోర్కి రెండు వందల నలభై మూడు నియోజకవర్గాలు బలమైన నమ్మకమైన అభ్యర్థులు, బలమైన పార్టీ వారు లేరు. కాంగ్రెస్ మాజీ సీనియర్ నేత ఐపీ గుప్తా ఇండియన్ ఇన్క్విలాబ్ పార్టీని ఏర్పాటు చేస్తున్నట్టు ప్రకటించారు. రాష్ట్రంలో అత్యంత వెనుకబడిన రెండు కులాలపై ఈ పార్టీ ప్రభావం ఉండే అవకాశం ఉంది. ఐపీఎస్ అధికారిగా బీహార్లో ప్రత్యేక పనితీరు కనబరిచిన మహారాష్ట్రకు చెందిన శివదాస్ లాండే హిందూ సేన్ పార్టీని కూడా ఏర్పాటు చేశారు. ఒకప్పుడు నితీష్ కుమార్ సన్నిహితుగా ఉన్న ఆర్సీపీ సింగ్ ఆయనతో విభేదించి బీజేపీలో చేరారు. అయితే బీజేపీ జేడీయూ మళ్ళీ పొత్తు పెట్టుకో ఆయన ఆప్ ఆప్ సబ్కి ఆవాజ్ పార్టీని కూడా నెలకొల్పారు. కుర్మీ సామాజిక నేత అయిన ఆర్పీ సింగ్ ఆ సామాజిక ఓట్లు చీల్చే అవకాశాలు ఉన్నాయి. ఈ చిన్న పార్టీలు చీల్చే ఓట్లు ఎన్డీఏ మహాగఠబంధన్ అభ్యర్థులను గెలుపు అంటే చిన్న పార్టీలు ఓట్లు చీలిస్తే కదా అయ్యే ఎన్డీఏ మహాగఠబంధన్ అభ్యర్థులు ఓట్లను గెలుపుని సాధించనున్నాయి అనమాట. ఆర్జేడీ నేతృత్వంలో ఇండియా కూటమి ముందు అనేక సవాళ్ళు ఉన్నాయి. బీజేపీ పెరుగుతున్న ఆకర్షణను అడ్డుకోవడానికి ఆర్జేడీ కాంగ్రెస్ చేతులు కలిపింది. ఆర్జేడీ కాంగ్రెస్తో చేతులు కలిపింది బీజేపీని ఎదుర్కోవడానికి. ఓబీసీలను ఏకం చేయాలని, మైనార్టీ ఓట్లను కాపాడుకోవాలని, ఈబీసీలను, దళితులను ఎన్డీఏ శిబిరం నుంచి తమ వైపు తిప్పుకోవాలని ఎంజీబీ లక్ష్యాలను పెట్టుకుంది. ప్రస్తుత రాజకీయ వాతావరణం ఇది. మరో ఏడు నెలల్లో ఎవరు గెలుస్తారని చూడాలన్నమాట. అంటే బీహార్ ఎన్నికల్లో ఇలాగ ఉంది. దీని గురించి తెలుసుకోవడానికి నేను ఇది చెప్పా, ఈ వీడియో తయారు చేశామన్నమాట. బీహార్లో ఎన్డీఏ గెలుస్తుంది, కానీ అక్కడ ఉన్న పార్టీ యొక్క విశేషాలు మీకు చెప్పడానికి ఇది. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.